నేను బాగా చదువుకున్నాను. అతి గారాబంగా పెరిగాను. నా వయస్సుతో పాటు నాలో అహంకారం పెరిగింది. ఎదుటివాళ్లు నా మాటకు ఎదురు చెబితే ఎంతమాత్రం సహించలేను. దాంతో అహంభావినన్న ముద్రపడింది. కోరుకొని పెళ్లి చేసుకున్న భర్తతో పెళ్లైన కొద్ది రోజుల నుండే తరచూ గొడవపడేదానిని. అవి పెద్దవై మా మధ్య అంతరాన్ని పెంచాయి. దాంతో యాంత్రికంగా మారిన సంసారంలో నాలో అసహనం పెరిగిపోయింది. ఒక బిడ్డకు తల్లైనప్పటికీ కూడా విడాకులే నా సమస్యలకు తగిన పరిష్కారంగా తోచింది. ఎవరెన్ని చెప్పినా వినలేదు. తెగేదాకా లాగాను. ఆ గొడవలతో నా జీవితంలో ఆనందం, ప్రశాంతత కొరవడ్డాయి. బాబా గుడికి వెళ్లనారంభించాను. అక్కడ బాబూజీ గురించి విని షిరిడీలో దర్శించుకున్నాను. బాబూజీని చూస్తూనే అప్రయత్నంగా కళ్లలో నీళ్లు నిండాయి. ఏమీ చెప్పలేకపోయాను. అయినా మనసెరిగిన వ్యక్తిలా తలూపారు. పొంగి వచ్చిన కన్నీటితో నా అహంకారం కరిగిపోయింది. ప్రశాంతంగా ఉండడంతో ఆ మహాత్ముని సన్నిధిలో చాలా రోజులు ఉన్నాను. తిరిగి వచ్చిన తరువాత సత్సంగాలకు క్రమం తప్పకుండా వెళ్లాను. నన్ను, నా ఆలోచనలను తరచి చూసుకోవడం ఆరంభించాను. నా ఆలోచనా ధోరణిలో నాకే తెలియనంత మార్పు వచ్చింది. నిజంగా ప్రేమంటే ఏమిటో తెలియవచ్చింది.